ఈరోజు world cup final match, అది కూడా ఇండియా, ఆస్ట్రేలియా టీమ్స్ మధ్య. అదేంటి ఆల్రెడీ మనోళ్ళు world cup final మ్యాచ్ ఆడారు ఓడిపోయారు కదా అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఇది దానికి రివెంజ్ తీర్చుకునే టైం. ఎస్, ఈరోజు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో ఫైనల్ మ్యాచ్ ఇండియా, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరగనుంది. మరి రోహిత్, కోహ్లీ లాంటి సూపర్ స్టార్లకు ఎదురైన పరాభవానికి బదులు కుర్రాళ్లు తీర్చుకుంటారా, కంగారులను కుమ్మేస్తారా? ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఈ వీడియోలో చూసేద్దాం. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో టోర్నీలో ఇప్పటివరకు దూసుకొచ్చిన యంగ్ టీమిండియా ఈరోజు ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. సౌత్ ఆఫ్రికాలోని బెనోనీలో జరిగే ఈ మ్యాచ్ కోసం రెండు టీమ్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయ్యాయి. సెమీఫైనల్లో దక్షిణాఫ్రికా విసిరిన సవాల్ను కాచుకుని టీమిండియా అద్భుతమైన విజయం సాధిస్తే పాకిస్తాన్తో జరిగిన థ్రిల్లర్ మ్యాచ్లో గెలిచి ఆస్ట్రేలియా ఫైనల్కి వచ్చింది. సో రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయనే లెక్క. రెండు వేల పన్నెండులో ఓసారి, రెండు వేల పద్దెనిమిదిలో ఇంకోసారి టీమిండియా ఆస్ట్రేలియాను ఫైనల్లో ఓడించి అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ను ఎగరేసుకుపోవడం మనోళ్లకు చాలా కాన్ఫిడెన్స్ ఇస్తున్న విషయం. Especially team India captain Uday Saharan గురించి మాట్లాడుకోవాలి. అద్భుతమైన కెప్టెన్సీతో పాటు బ్యాటింగ్లోనూ అదరగొడుతున్నాడు మనోడు. ఫ్యూచర్ ఇండియన్ కెప్టెన్ అని అందరూ అప్పుడే ప్రెడిక్ట్ కూడా చేసేస్తున్నారు. ఆ లెవెల్లో ఉంది ఇతని పర్ఫార్మెన్స్. సచిన్ దాస్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు ముషీర్ ఖాన్ కూడా బాగా రన్స్ చేస్తున్నాడు. టోర్నీలో ప్రస్తుతం అత్యధిక పరుగుల వీరుల లిస్టులో తొలి మూడు స్థానాల్లో వీళ్లే ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు ఫామ్ ఏ రేంజ్లో ఉందో. ముఖ్యంగా సెమీస్లో రెండు వందల నలభై ఐదు పరుగులు టార్గెట్ చేసి చేస్తూ ముప్పై రెండుకే నాలుగు వికెట్లు కోల్పోయిన దశలో ఉదయ్, సచిన్ చేసిన అసాధారణ పోరాటం వాళ్ళ క్యాలిబర్ ఏంటో అందరికీ తెలిసేలా చేసింది. సో ఈ ముగ్గురు మరోసారి ఆడితే చాలు, ఆల్ హ్యాపీస్. మరోవైపు బౌలింగ్లో స్పిన్నర్ సౌమి పాండే మన రవీంద్ర జడేజాకు అచ్చం డూప్లికేట్లా అదరగొడుతున్నాడు. ఇప్పటికే టోర్నీలో పదిహేడు వికెట్లు తీశాడు. పేసర్ నమన్ తివారీ కూడా పది వికెట్లతో మంచి టైంలో ఆదుకుంటున్నాడు. ఫైనల్లో ఆస్ట్రేలియా కూడా బలంగానే ఉంది. ఇప్పటివరకు ఈ టీం కూడా ఒక్క మ్యాచ్ ఓడిపోలేదు. Captain Hugh Gibson, opener Harry Dixon, ఇంకా పేసర్లు స్టామ్ ట్రాకర్, కలం విడ్లర్ ఆ జట్టులో ప్రధాన ఆటగాళ్లు. టోర్నీలో ఇప్పటివరకు రెండు వందల యాభై ఆరు పరుగులు చేసిన కెప్టెన్ విబ్సన్ ఇంకా డిక్సన్ని మన బౌలర్లు ఆపాలి. ఇక ఆసీస్ పేసర్లు స్ట్రేకర్ పన్నెండు వికెట్లతో, విడ్లర్ కూడా పన్నెండు వికెట్లతో టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వీళ్ళిద్దరిని మనోళ్ళు తట్టుకోగలిగితే చాలు, ఆల్ సెట్. ఇప్పటివరకు భారత్ ఐదు సార్లు under nineteen world cup titles గెలిచింది, ఎనిమిది సార్లు ఫైనల్స్ ఆడింది. రెండు వేల పన్నెండు నుంచి మనోళ్ళు ప్రతి world cup final ఆడుతూనే వస్తున్నారు. సో ఈ గ్రేట్ రికార్డును కొనసాగిస్తూ మనోళ్ళు world cup కొట్టేసి సీనియర్ టీంకి ఎదురైన పరాభవానికి బదులిచ్చి ఫ్యూచర్ రైవలరీకి రోడ్ సెట్ చేస్తారేమో చూడాలి.